SC వర్గీకరణ ద్వారా మాలలకు రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేసిందని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు జి చెన్నయ్య అన్నారు. అభివృద్ధి చెందిన మాదిగలకు 9% రిజర్వేషన్లు ఇచ్చి మాలలకు కేవలం 5% ఇచ్చారన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో చెన్నయ్య మాట్లాడుతూ కొత్తగా తీసుకొచ్చిన రోస్టర్ విధానం కారణంగా విద్యా ఉద్యోగాలలో మాలలు నష్టపోతున్నారన్నారు. ఎంపీరికల్ డేటాను పరిగణలోకి తీసుకోకుండా justice Shameem Akhtar commission report ఆధారంగా వర్గీకరణ చేశారని ఆరోపించారు. మాలలు, మాల ఉపకులాల సమస్యల పరిష్కారం కోసం నవంబర్ 2న మాలల రణబేరి పేరిట చలో హైదరాబాద్ కు చెన్నయ్య పిలుపునిచ్చారు. ఈ రణబేరి సభకు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి ముఖ్య అతిథిగా పాల్గొననున్నట్లు చెన్నయ్య తెలిపారు. ఈ రణబేరి సభకు వేలాదిగా మాలలు తరలి రావాలని పిలుపునిచ్చారు.
రణభేరి మహాసభను జయప్రదం చేద్దాం. మాలల రణభేరి మహాసభను జయప్రదం చేద్దాం. నవంబర్ 2న మాలల రణభేరి మహాసభను సవరించాలి. రోస్టర్ పాయింట్లను వెంటనే సవరించాలి. రోస్టర్ పాయింట్లను వెంటనే.
మాలలకు జరిగిన అన్యాయానికి సుప్రీంకోర్టు తీర్పు అంటే SC వర్గీకరణ చేసుకోవాలని కాదు, సూచనలు ఇచ్చింది. ఈ రాజకీయ నాయకులు చేసుకోవచ్చు చేసుకోవచ్చు అని అన్నారు, కానీ సుప్రీంకోర్టు ఏమన్నది, సూచనలు ఇచ్చినా కానీ ఇంకేమన్నా తేడా ఉంటే కోర్టు కూడా రావచ్చు అని చెప్పింది సుప్రీంకోర్టు. మాలలకు జరిగిన అన్యాయం తీవ్రంగా ఖండిస్తున్నాం. పెద్ద ఎత్తున సభ కొనసాగుతాం. వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ఏమని ఇచ్చింది? సూచనలు ఇచ్చింది, కానీ వర్గీకరణ చేయమని ఎక్కడ చెప్పలేదు. అందు గురించనే ఈ ప్రభుత్వం SC వర్గీకరణ చేసి మాలలకు 5%, ఎంఆర్పిఎస్లకు 9% చేసినందుకు తీవ్ర అన్యాయం జరుగుతుంది మాలలకు. ఏంటంటే 5% ఇచ్చినందుకు 5 జాబులన్నా రావాలి. 5 జాబులు కూడా రాలేదు, ఒక్క జాబ్ వచ్చింది మాలలకు. అందుగురించనే దానినే రోసర్ పాయింట్ను సవరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రోసర్ పాయింట్ సవరిస్తే మాలలకు న్యాయం జరుగుతుంది. అందు గురించనే మన రేవంత్ రెడ్డి గారు దయచేసి మీరు రోసర్ పాయింట్ను సవరించాలని మీరు కోరుతున్నాం. అందు గురించనే మేము రోసర్ పాయింట్ సవరించిన దగ్గర మేము పెద్ద ఎత్తున మేము నవంబర్ 2 తారీఖు నాడు మన మాలల రణబేరి సభకు మన ఇదే కన్న గారు వస్తున్నాడు ముఖ్య అతిథి. మన పెద్ద లక్షలాది మంది హైదరాబాద్ తరలి వస్తున్నారు. అందుగురించనే మన ఇదే కన్నా మంత్రి గారు ఇదే కన్నా గారు ముఖ్య అతిథిగా వస్తున్నాడని మేము కోరుతున్నాం. అందుగురించనే రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ పెద్ద ఎత్తున వస్తున్నారు, పిలుపునిస్తున్నామని కూడా తెలుపుతున్నాం.
మాలలకు ఏదైతే SC వర్గీకరణ ద్వారా 5% మాత్రమే రిజర్వేషన్కు పరిమితం చేయడంతో పాటు ఆ 5% కూడా దక్కకుండా ఈ ప్రభుత్వం ఏదైతే కుట్ర చేసిందో రోస్టర్ విధానంలో, ఆ రోస్టర్ విధానాన్ని సవరించాలని ముఖ్యంగా, దాంతో పాటు ఇలా మాలలకు ముఖ్యంగా దళితులందరికీ కూడా ఉన్న పలు సమస్యలపై డిమాండ్ల పైన సాధించుకోవడానికి నవంబర్ 2వ తారీఖున మాలల రణభేరి మహాసభను నిర్వహించ తలపెట్టింది మాల మహానాడు. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందితో హైదరాబాద్కు తీసుకువచ్చి మాలల రణభేరి మహాసభను జయప్రదం చేయాలని ఇలా కోరడం జరుగుతుంది మాలలందరినీ. అదేవిధంగా ఇలా ఏదైతే ఈ ప్రభుత్వం సుప్రీంకోర్టు ఏదైతే గైడ్ లైన్స్ ఇచ్చిందో వెనకబడ్డ కుటుంబాలకు వర్గీకరణ చేసి న్యాయం చేయాలని చెప్తే వీళ్ళు ఎలాంటి ఎంపరికల్ డేటా లేకుండా జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారు ఏదైతే హడావిడిగా ఇచ్చిండ్రో ఆ సబ్ కమిటీలోని ఒకరిద్దరు సభ్యుల ఒత్తిడి మేరకు ఆయన ఎలాంటి ఎంపరికల్ డేటా తీసుకోకుండా మాలలకు అన్యాయం జరిగేలా కేవలం ఒక కులానికి న్యాయం చేసేందుకు, ఆ కులం కూడా తెలంగాణలో అభివృద్ధి చెందిన కులమే. ఎందుకంటే గతంలో ఉషా మెహ్రా కమిషన్ ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం నియమించింది. ఆ ఉషా మెహ్రా కమిషన్ కూడా మాదిగలు అభివృద్ధి చెందిన తెలంగాణలో అని క్లియర్గా చెప్పడం జరిగింది తన నివేదికలో. అలాంటి అభివృద్ధి చెందిన మాదిగలకే ఇవాళ 9% రిజర్వేషన్ కేటాయించి మిగతా 57 కులాలకు దాదాపుగా అన్యాయం చేసింది ఈ ప్రభుత్వం. అవి ముఖ్యంగా గ్రూప్ 3లో ఉన్న మాలలతో పాటు 25 ఉపకులాలకు తీరని అన్యాయం చేసింది, 25% మాత్రమే కేటాయించి. ఇలాంటి వాటిని సవరించుకోవడంతో పాటు మాలలకు ఏదైతే అన్యాయం చేసేలా ఉన్న రోస్టర్ విధానాన్ని ప్రభుత్వం తక్షణమే సవరించాలని డిమాండ్ చేస్తూ, దాంతో పాటు సప్లా నిధుల దారి మళ్లింపు, ఇంతవరకు విద్యార్థులకు స్కాలర్షిప్స్ ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఇప్పటి వరకు కూడా పెండింగ్ స్కాలర్షిప్స్ రిలీజ్ చేయలేదు గత 2 సంవత్సరాల నుంచి. ఆ పెండింగ్ స్కాలర్షిప్ల సాధన కోసం, అదేవిధంగా ఇంకా ఏదైతే చేవెళ్ళ డిక్లరేషన్ ఈ ప్రభుత్వం చెప్పిందో ఇంతవరకు కూడా ఆ చేవెళ్ళ డిక్లరేషన్ను ఇంప్లిమెంట్ చేయట్లేదు ఎస్సీలకి. అదేవిధంగా బీసీలకు ఏదైతే ఇవాళ వాళ్ళ హామీ ఇచ్చిండ్రో 42% రిజర్వేషన్ అని, దానికోసం బీసీలకు కులగణన చేసింది ఈ ప్రభుత్వం. కులగణన చేసి వాళ్ళకు 42% రిజర్వేషన్ని కల్పించింది. మాకు చెప్పి ఇప్పటికి కూడా మా కులగణన చేయలేదు, మాకు ఆ రిజర్వేషన్ ఊసే తీసుకోవట్లేదు ఈ ప్రభుత్వం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, ఈ ప్రభుత్వ తీరును, వైఖరిని. అదేవిధంగా మేము ప్రశ్నిస్తున్నాం.